మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు మంద సంజీవరెడ్డి ఆధ్వర్యంలో మాజీ మంత్రి కేటీఆర్ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ గాంధీ విగ్రహానికి వినతిపత్రం పార్టీ నాయకులు అందజేశారు. ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు.
మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కేటీ రామారావు గారు, మా స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు Boduppal municipal corporation BRS party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి నిరంకుశ పాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన నిరసన వెలుబుచ్చుతూ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలైన 6 గ్యారంటీలు, 420 హామీలను ఇప్పటికీ 420 రోజులైనా అమలు చేయని సందర్భాన్ని మనం చూసాం. ప్రతిసారి రైతులను, విద్యార్థులను, యువకులను, మహిళలను, పేద ప్రజలను అందరినీ కూడా, రైతులను, కర్షకులను, కార్మికులను అందరినీ కూడా మోసం చేస్తూ ప్రతిరోజు మోసం చేస్తూ పరిపాలన చేస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 420 హామీలను అమలు చేసే విధంగా మిమ్మల్ని వెంటాడి వెంటాడి ప్రజల తరఫున పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి మీరు గతంలో చూసినాం, మరి మీరు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలన్నీ మరి రైతు బంధు పేరుతో రైతు భరోసా చెప్తూ మరి 15 పంటకు సంవత్సరానికి 15,000 ఎకరానికి ఇస్తామని చెప్పారు, అవి ఇయ్యలేదు. మరి కళ్యాణ లక్ష్మి పేరుతో ఉన్నటువంటి 2,000 ఇస్తూ 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరు.